హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబై షమ్లాని. ఇవాళ రెసిపీ వచ్చేసి vankaya bajji అండి. చాలా టేస్ట్గా, చాలా సింపుల్గా, చాలా ఈజీగా ముందుకైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి ఈ వర్షాకాలంలో. ఫస్ట్గా అయితే నేను ఇక్కడ రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాను. రెండు కప్పుల శనగపిండికి ఒక టూ టేబుల్ స్పూను బియ్యం పిండి యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ తక్కువనే వేసుకోవాలి. మనం అందులో వంకాయ బజ్జీలో కొంచెం స్టఫింగ్ కూడా చేసుకుంటాం కాబట్టి అక్కడ కూడా సాల్ట్ ఉంటుంది. కొంచెం వంట సోడా వేసేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈవెన్ మొత్తం బాగా కలుపుకోవాలి. వాటర్ పోయకముందే ఇవంతా మిక్స్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి ఒకేసారి పోసుకోకూడదు, కొద్ది కొద్దిగా మరీ హెవీగా పోసుకొని పిండి జారుగా చేసుకునే కంటే కొంచెం కొంచెం పోసుకొని బ్యాటర్ని కొంచెం బాగా అంత లూజ్గా కాకుండా అంత తిక్కుగా కాకుండా బజ్జీకి ఎలాగైతే వేసుకుంటామో ఆ టైప్లో తడుపుకుంటే సరిపోతుంది. మనం వచ్చేసి ఇక్కడ పిండి తడిపేటప్పుడు పిండికి కొంచెం బాగా మసాజ్ ఇచ్చామనుకో చాలా బాగా ఫ్లఫీగా పొంగుతుంది. bajji కూడా చాలా టేస్టీగా వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది. ఈ పిండిని తడిపేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం సేమ్ bajji పిండి లాగా కొంచెం గట్టిగా తడుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వచ్చేసి నల్ల వంకాయలు తీసుకున్నాను. ఇవి మా సైడ్ కర్నూలులో పొడువు వంకాయలు దొరకవు, ఇవి మాత్రమే దొరుకుతాయి కాబట్టి నేను వీటితోనే ట్రై చేశాను. మీ సైడ్ ఒకవేళ పొడువు వంకాయలు దొరికాయి అనుకో, పొడువుగా నల్లగా దొరుకుతాయి కదా, ఆ వంకాయలు తీసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. bajji కూడా కొంచెం సన్నగా వస్తుంది. ఈ దీంతోనైతే bajji కొంచెం లావుగా వస్తుంది, అంతే టేస్ట్. టేస్ట్ అయితే ఏ వంకాయతో చేసినా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి వంకాయల్ని ఘాట్లు పెట్టుకొని పుచ్చిపోయినవి ఉంటే ఏమన్నా చూసేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఎలాగైతే ఘాట్లు పెట్టుకుంటామో అలా ఘాట్లు పెట్టేసుకొని నీళ్ళలో సాల్ట్ వేసుకొని వంకాయలు వేసుకుంటే సరిపోతుంది, లేదంటే చేదెక్కేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి వీటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కట్ చేసేటప్పుడే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. వంకాయలను వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అన్న ఆయిల్లో వేయించుకోవాలి ఫస్ట్, లేదంటే డైరెక్ట్గా వేసామనుకో వంకాయ మగ్గదు. ఇలా చేసుకోవడం వల్ల వంకాయ చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుంది vankaya bajji. నెక్స్ట్ వచ్చేసి వంకాయలోకి స్టఫింగ్ వచ్చేసి ఒక ఆనియన్ తీసుకున్నాను. ఒక ఆనియన్, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా చింతపండు పులుపు తగ్గట్టుగా కొంచెం, నెక్స్ట్ వచ్చేసి మన స్పైసీకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకుంటే, నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర, మనం శనగపిండిలో కూడా వేయలేదు కాబట్టి ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం వాము. ఇవి వేయడం వల్ల పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు తిన్నా అజీర్తికి కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కొంచెం జీలకర్ర వాము వేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని దీన్ని మొత్తం పేస్ట్గా చేసుకోవాలి. ఆ పేస్ట్ అయ్యే లోపల ఇక్కడ వంకాయలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోతాయి. వీటిని తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ స్టఫింగ్ వచ్చేసి వంకాయలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో వేడి వేడిగా తింటుంటే డెఫినెట్గా మీరు ట్రై చేశాకనే రెసిపీ ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అలా మొత్తం వంకాయలు కొంచెం చల్లారాక మనం మసాలా పట్టి పెట్టుకున్న ముద్ద మసాలాని అందులో యాడ్ చేసేసుకొని మొత్తం స్టఫింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలోకి వేసేసుకొని బజ్జీగా వేసుకోవడమే.
ఈ bajji వచ్చేసి వంకాయలు కొంచెం లావుగా ఉంటే వంకాయ లావు వస్తుంది, bajji కొంచెం లావుగా ఉంటుంది. లేదంటే సన్న వంకాయలు తీసుకున్నాం అనుకో bajji కొంచెం సన్నగా ఉంటుంది. ఇంతే, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే సరిపోతుంది. మనం bajji ఎలా చేస్తామో అలా చేసుకుంటే సరిపోతుంది. వంకాయలోకి మసాలా మటుకు డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాగా నేను చెప్పిన విధంగా చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా స్పైసీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మిగతా బజ్జీలన్నీ వేసేసుకొని మళ్ళీ బజ్జీకి ఒక చిన్న ఘాటు పెట్టేసుకొని స్టఫింగ్ కోసం కొంచెం ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాకాలం డెఫినెట్గా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దు, డెఫినెట్గా ట్రై చేయండి. ఫైనల్గా వచ్చేసి ఈ నిమ్మకాయ రసాన్ని bajji టేస్ట్ మార్చేస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. కొద్దిగా నిమ్మకాయ రసము కొంచెం కారం వేసేసుకొని మొత్తం కలిపేసుకొని bajji పైన వేసుకొని తింటే అబ్బా నీళ్ళు ఊరుతాయండి. అయితే వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మరొక మంచి రెసిపీ, సింపుల్ రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటాను. తప్పకుండా వర్షాకాలం ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. Thank you for watching video. Thank you for your time. Bye bye.